పూర్తి బడ్జెట్లో అది నలభై ఏడు వేలకు తగ్గిపోయింది అధ్యక్ష. పెరుగుతుందని ఆశించాం. యా ఓటాన్ అకౌంట్లో యాభై మూడు వేల కోట్లు పెట్టి పూర్తి స్థాయి బడ్జెట్లో ఆరు గ్యారంటీల అమలుకు కోత పెట్టి నలభై ఏడు వేల కోట్లకు తగ్గించారు అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఒకసారి గమనిస్తే ఎన్ని డోకాలు చేసింది అధ్యక్ష. డోకా లేకుండా తెలంగాణ ప్రజలకు ఒక్కటన్నా అమలు చేసింది అధ్యక్ష. మీరు ఆరు గ్యారంటీలో చెప్పారు, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు ఢోకా, అవ్వ తాతలకు నాలుగు వేల పింఛన్ ఢోకా, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఢోకా, అన్ని పంటలకు మద్దతు ధరకు ఐదు వందల బోనస్, కళ్యాణ లక్ష్మి వెంట తులం బంగారం, ప్రతిరోజు సీఎం ప్రజా దర్బార్, ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం, నిరుద్యోగ భృతి నాలుగు వేలు, ఉద్యోగ ఉపాధ్యాయులకు నాలుగు డిఏలు పిఆర్సి, మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు, ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, డిసెంబర్ తొమ్మిది రైతుల రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా రైతన్నలకు కౌలు రైతులకు పదిహేను వేలు డోకా, ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల ఆర్థిక సహాయం, డోకా డోకా డోకా. కాంగ్రెస్ పార్టీయే ఒక పెద్ద డోకాగా మారింది అధ్యక్ష. అధ్యక్ష, మహాలక్ష్మి కాంగ్రెస్ మేనిఫెస్టోలో మొట్టమొదటి హామీ మహాలక్ష్మి పథకం. దాంట్లో మహిళలందరినీ ఆకర్షించి ప్రధానమైన అంశం ఆ మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు చెల్లిస్తామని ఆ రోజు చెప్పారు అధ్యక్ష. కానీ అధికారంలో వచ్చి ఎనిమిది నెలలు గడిచిపోయింది. మీరు ఇప్పటికే అమలు చేసి ఉంటే ప్రతి మహిళ అకౌంట్లో ఇరవై వేల రూపాయలు పడి ఉండేవి. ఇవాళ బడ్జెట్లో అయినా మహాలక్ష్మి కోసం ఏమైనా లక్ష్మిని కేటాయించారంటే లేదు అధ్యక్ష. మహాలక్ష్మి పథకం కోసం గత ఓటాన్ అకౌంట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు ప్రతిపాదించారు. కానీ పూర్తి స్థాయి బడ్జెట్ వచ్చేసరికి మహాలక్ష్మి మాయమైంది అధ్యక్ష. అధ్యక్ష, పార్లమెంట్ ఎన్నికల ముందు ఓట్ల కోసం పెట్టారు, ఇప్పుడు అమలు విషయంలో మొండి చేయి చూపారు అధ్యక్ష. అధ్యక్ష, ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు జరుగుతున్న న్యాయం ఇది అధ్యక్ష. అధ్యక్ష, నేను వారిని కోరేది ఒకటే, మహాలక్ష్మి పథకాన్ని మీరు సత్వరమే అమలు చేయండి, బడ్జెట్లో నిధులు కేటాయించండి, లేదంటే తెలంగాణ మహాలక్ష్ములు మీ పాలిట మహాకాలులవుతారు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
హరీష్ రావు గారు,
అదేవిధంగా గ్యాస్ సిలిండర్ అధ్యక్ష, ఎన్నికల ముందు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందరికీ అన్నారు అధ్యక్ష.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
కానీ ఇవాళ షరతులు పెట్టారు. సబ్జెక్ట్ సాధారణంగా వ్యాపార ప్రకటనలో ఈ రకమైన వైఖరి ఉంటది. పెద్ద అక్షరాలతో ఆకర్షణీయమైన ఆఫర్ పెట్టి కిందెక్కడో చిన్న చిన్న షరతులు.